హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేము లాస్ట్ వీక్ పుట్టపర్తి టూర్కి వెళ్ళామండి, వన్ డే టూర్. సో ఆ డీటెయిల్స్ చెప్తాను. సో ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో వస్తాయి. నెక్స్ట్ కూడా టూర్ ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ నేను చెప్తాను, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఈ ట్రైన్ వచ్చేసి కాచిగూడ స్టేషన్ నుండి స్టార్ట్ అయింది నైట్ 9 o'clock. మళ్ళీ మనం మార్నింగ్ 6-6:30కి పుట్టపర్తి రీచ్ అయిపోతాము. సత్యసాయి ప్రశాంతి నిలయం ట్రైన్. స్లీపర్ క్లాస్కి 400 రూపీస్ ఉందండి ప్రైస్ ఇది. సో నైట్ టైం బెస్ట్, ఇంకా మనకి స్ట్రెస్ కూడా ఉండదు. కంపారిటివ్లీ బస్ మనం సేఫ్గా వెళ్ళిపోవచ్చు. కాచిగూడ నుండి కరెక్ట్ టైంకి స్టార్ట్ అయిపోయిందండి. ఇది పిల్లలతో వెళ్తున్నాము, టోటల్ ఫ్యామిలీ 5 మెంబర్స్. చాలా బాగుంది. నైట్ డిన్నర్ ఏంటి ఈ డీటెయిల్స్ నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి ఛానల్లో ముందు వీడియోస్ కూడా చూడండి, మీకు కనిపిస్తుంది. మార్నింగ్ అలా గుంతకల్లులో ఆగాము, అప్పటికి ఇంకా నిద్ర లేచాము. ఇంత మార్నింగ్ లేవడం ఇదే ఫస్ట్ టైం ఈ మధ్యలో. సో అసలు మిస్ అవ్వలేదు, జర్నీ చూడాలి, మార్నింగ్ సన్ రైజ్ చూడాలి అని. అసలు మనం సన్ రైజ్ ఎక్కడ చూస్తామండి ఈ జనరేషన్లో? సన్ రైజ్ పిల్లలతో హడావిడి లైఫ్ చూద్దామన్నా మనకి పెద్ద పెద్ద తాటి చెట్ల లాంటి ఇళ్ళ మధ్యలో మనకి సన్ ఈ టైంలో ఎక్కడ కనిపిస్తుంది? కనిపించినా ఏదో మధ్యాహ్నం ఆ నడినెత్తి మీదకి వచ్చిన తర్వాత అప్పుడు కనిపిస్తుంది సూర్య నమస్కారం చేద్దామన్నా. ఈ బ్యూటిఫుల్ సన్ రైజ్ మాత్రం నేను మర్చిపోను, చాలా బాగా అనిపించింది. ఇంత బిజీ లైఫ్లో ఏంటంటే వన్ డే అయినా చాలా స్ట్రెస్ రిలీఫ్. ఇంకా పుట్టపర్తి ఏంటంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనం మెడిటేషన్ చేసినలా ఉంటుంది, హడావిడి ఉండదు. మిగతా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనకి రష్ ఉంటుంది, కానీ పుట్టపర్తికి వెళ్తే మీకు అలాంటి రష్ అస్సలు తెలీదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్. ఇంకా ట్రైన్ జర్నీస్ అయితే చెప్పలేను, నాకు చాలా ఇష్టము చిన్నప్పటి నుండి కూడా. ఈ టన్నెల్ చూసారా, ఏదో అరకులో వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది. యూజువల్గా ఇంతకుముందు వెళ్ళినప్పుడు నేను మిస్ అయ్యాను, నైట్ టైం వెళ్ళడము లేదా బస్లోనో, కానీ ఇదైతే ఈసారే చూసాను. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు, గట్టి గట్టిగా అరుస్తూ. చూడండి ఎంత బాగుందో, మనం అరకులో చూస్తాం కదా బేసిక్గా ఇలాంటివి, ఇప్పుడు ఇక్కడ చూసాము. ఇప్పుడంటే ట్రైన్స్లో పిల్లలు ఫోన్స్ అవి చూస్తున్నారు, కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు కంప్లీట్గా ఫోన్స్ కాదండి, ఓన్లీ పేపర్స్లో ఏంటంటే ఎన్ని స్టేషన్స్ వచ్చాయి, మనం ఎన్ని స్టేషన్స్ దాటాము, ఇవి కౌంట్ చేసుకుంటూ రాసుకోవడము, ఇదే గేమ్స్ ఉండింది. మనం మార్నింగ్ రీచ్ అయ్యామని 5:30, 6 అలాగా మనం పుట్టపర్తి స్టేషన్కి వచ్చేసాము. స్టేషన్ చూసారా ఎంత ఖాళీగా ఉందో. యూజువల్గా కూడా ఇక్కడ కొంచెం రష్ తక్కువగా ఉంటుంది. స్టేషన్లో మనం అటు సైడ్ ప్లాట్ఫామ్లో దిగాము, సో వేరే సైడ్కి వెళ్ళాలి.
మనం వన్ డేలో కవర్ చేయొచ్చు, ఎందుకంటే బాబా సమాధి ఇంకా ఇక్కడ కొన్ని ప్లేసెసే ఉంటాయి. సో ఆటో కానీ మనం క్యాబ్ కానీ ఇక్కడ డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. షేరింగ్ అయితే 30 రూపీస్ తీసుకుంటారు. బట్ మనము డైరెక్ట్గా మాట్లాడుకుంటే ఏంటంటే 150 రూపీస్ అయితే ఆటోకి, ఇంకా 200 to 300 rupees అయితే క్యాబ్కి ఛార్జ్ చేస్తారు. సో మనం బార్గెన్ చేసుకోవాలి కొంచెం ఆలోచించుకొని. ఇంకా మేము డైరెక్ట్ ఇక్కడ క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళిపోయాము. సో మీరు చూసేది ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీ ఉంటుంది, ఇంకా హాస్పిటల్, మెడికల్ కాలేజ్. మనకి పుట్టపర్తిలో బాబా చాలా కట్టించారనమాట. సో ఇక్కడ యూనివర్సిటీ ఉంది, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ కూడా ఉంది ఇక్కడ మన పుట్టపర్తిలో. మనం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బయట రూమ్స్ తీసుకోవచ్చు. But most of the cases మనకి లోపల దొరుకుతాయి. మనకి టెంపుల్లో అంటే బాబా సమాధి దగ్గరే మనకు రూమ్స్ కూడా ఉంటాయి. North Indian, south Indian thalis ఇవన్నీ మనకు అవైలబుల్ ఉంటుంది. బేకరీ ఉంటుంది. సో లోపల తీసుకోవచ్చు రూమ్స్ కూడా. మోస్ట్లీ మనకి దొరుకుతాయి. ఇది ప్రశాంతి నిలయం. సో మనం ఇందులోనే బాబాది కుల్వంత్ హాల్ ఉంటుంది, అదే బాబా సమాధి. ఇక్కడే మనం రూమ్స్ కూడా తీసుకోవచ్చు. మనం ఇక్కడ ఆఫీస్లోకి వెళ్ళి అప్పటికప్పుడు ఇచ్చేస్తారు మన ఐడి ప్రూఫ్ ఇస్తే. 350 రూపీస్ పర్ 24 అవర్స్ అండి. మనకి 2 బెడ్స్ ఇస్తారు, ఇంకా గీజర్ ఉంటుంది, చాలా నీట్గా ఉంది రూమ్ కూడా. ఇంకో 50 రూపీస్ అలా ఇస్తే మనకి ఏసీ రూమ్ కూడా వస్తుంది. మేము ఇక్కడ దిగిన తర్వాత ఏంటంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి 10, 10:30కి అట్లాగా బ్రేక్ఫాస్ట్ చేసాము. లోపలనే మనకి హోటల్ కూడా ఉంది, థాలీస్ దొరుకుతాయి, బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. దర్శనం కూడా ఏంటంటే ఫాస్ట్గానే అయిపోయింది. ఫస్ట్ హాల్లోకి వెళ్ళగానే మనకి గణేష్ కనిపిస్తారు. అక్కడ వినాయకుడి దర్శనం చేసుకొని హాల్లోకి వెళ్ళిపోయి ఆ బాబాది సమాధి చూసేసి మనము బయటికి రావచ్చు. ఫాస్ట్గానే అయిపోయింది మాకైతే. ఒక 20-30 మినిట్స్లో మాకు బయటకు వచ్చేసాము. సరే ఇంక ఎలాగో టైం ఉంది కదా అని ఒక ఆటో మాట్లాడుకున్నాము. సో సైట్ సీయింగ్కి వచ్చేసి వాళ్ళు 500 రూపీస్ చెప్పారు. మేము బార్గెన్ చేసి 450 రూపీస్కి అలా మాట్లాడుకున్నాము. ఈ లోపల ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా ఆటో తీసుకొని సైట్ సీయింగ్కి వెళ్ళాం కదా. అక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా బాబాది బర్త్ ప్లేస్ అవి చూసాము.
మేము షిరిడీకి అయితే ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వెళ్తాము. సో షిరిడీకి ఎంత ఫ్రీక్వెంట్గా వెళ్తామో పుట్టపర్తికి కూడా అంత ఫ్రీక్వెంట్గా వెళ్ళడానికి ట్రై చేస్తాము. నేను వెళ్ళకపోయినా మా హస్బెండ్ అయినా ఎవ్రీ ఇయర్ పక్కా వెళ్తారు ఒకసారి పుట్టపర్తికి. షిరిడి కూడా రీసెంట్గా వెళ్ళాము. ఇక్కడ ఆంజనేయ స్వామి తర్వాత మేము దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకున్నాము. తర్వాత ఒక చిన్న పార్క్లా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుడు కూడా కనిపించారు, చాలా బాగుంది. ఇక్కడ పార్క్లా ఉంది కదా, పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు, ఫ్రీగా ఉంది ప్లేస్ కూడా. మనకి పిల్లలతో వెళ్ళిపోవచ్చండి, ఎక్కువ రష్ లేదు కదా, సో ఫ్రీగా ఉండొచ్చు, టెన్షన్ కూడా ఏం లేదు. మనం చేతులు పట్టుకొని ఉండాల్సిన అలా అవసరం కూడా లేదు, వాళ్ళని వదిలేస్తే వాళ్ళు ఆడుకుంటారు. Then ఇక్కడ ఒక చిన్న మ్యూజియం లాగా ఉందండి. మనకి షిరిడి సాయిబాబా ఇంకా బాబా ఇద్దరు కనిపిస్తారు. ఇది చాలా బాగుంది. ఇది కూడా ఒక గుహలోకి వెళ్ళిపోయినట్టుగా అలా మనకి డిజైన్ చేశారు. ఇది చాలా బాగుంది ఇక్కడ కూడా ప్లేస్. ఇది పిల్లల్ని తీసుకెళ్ళండి, చాలా ఎగ్జైట్ అవుతారు ఈ లోపల ప్లేస్కి. ఇప్పుడు మనకు కనిపించేది అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అండి. ఇది కంప్లీట్ ఆలయంకి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. ఇది ఏదో ఫిల్మ్స్లో షూటింగ్ తీసుకునే బిల్డింగ్లా ఉంది కదా. మేము షాపింగ్వి వీడియోస్ పెట్టలేదు, కానీ మాకు మొత్తం అయిపోయిన తర్వాత షాపింగ్ కూడా వెళ్ళామండి. ఇక్కడ ఏంటంటే షాపింగ్ అయితే జెంట్స్ ఒకసారి, లేడీస్ ఒకసారి వెళ్ళాలి. ఈవెన్ దర్శనం కూడా అంతే, జెంట్స్కి లేడీస్కి సపరేట్ లైన్స్. షాపింగ్కి వెళ్ళాలన్నా అంతే. ఓకే, జెంట్స్ అయితే ఏంటంటే ఆఫ్టర్నూన్ వెళ్ళాలి, లేడీస్ అయితే మార్నింగ్ వెళ్ళాలి. స్టేషనరీ అయితే చాలా బాగుంటుంది పిల్లలకి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి మీకు ఇక్కడ షాపింగ్కి వెళ్తే. షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, మనం అక్కడ వెళ్ళొచ్చు.
సో మనం ఇక్కడ హైయెస్ట్ పాయింట్కి వచ్చాము. సో ఇది పైకి వచ్చామన్నమాట. ఇక్కడ పైనుండి చూస్తే మనకి అన్నీ కనిపిస్తాయి. లైక్ ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, ఇంకా హాస్పిటల్, కాలేజ్, యూనివర్సిటీ ఉంది కదా. సో కింద ఉన్న ఏరియా మొత్తం మనకి కనిపిస్తుంది ఈ హైయెస్ట్ పాయింట్ నుండి. నేను 2004-5 ఆ టైంలో కూడా వచ్చాను పుట్టపర్తికి. అప్పుడు బాబా ఉన్నారు. నేను బాబాని దర్శనం చేసుకున్నాను. అప్పుడు ఏంటంటే ఒక చిన్న జీబ్ లాగా ఉంది. సో మేమందరం కున్వంత్ హాల్లో కూర్చున్నాము. స్కూల్ ఎక్స్కర్షన్లో వచ్చాము. అప్పుడు ఏంటంటే బాబా అందరి మీద ఇలా తీర్థం చల్లుతూ ఆశీర్వాదం ఇస్తూ వెళ్ళారు. సో అది చాలా మెమొరబుల్ నాకు. ఇప్పుడు సమాధిని దర్శనం చేసుకుంటున్నాను. బట్ నేను లైవ్గా ఉన్నప్పుడే నేను చూశాను బాబాని. చాలా పెద్ద విగ్రహం అండి ఆంజనేయ స్వామిది. ఈ రివర్ వచ్చేసి చిత్రావతి రివర్ అండి. మనము ఈ టూర్ అంతా ఏంటంటే కంప్లీట్గా ఒక 2-3 అవర్స్ మ్యాక్సిమం మెల్లిగా పిల్లలతో వెళ్తాం కాబట్టి 2.5-3 అవర్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు. మనము మార్నింగ్ దర్శనం అయిపోయిన తర్వాత ఇది మెల్లిగా చేసుకోవచ్చు. మనకి ఈవినింగ్ కదా ట్రైన్, సో ప్రశాంతంగా సరిపోతుంది. దీని తర్వాత మనము కల్పవృక్షంకి వెళ్తాము. కల్పవృక్షం అంటే పైన ఉంటుంది. సో మనకి అరౌండ్ 180 స్టెప్స్ అలా వచ్చాయి పైకి వెళ్ళడానికి. సో పర్లేదు, ఈజీగానే ఎక్కేస్తాము. ఈ 180 స్టెప్స్ ఎక్కితే ఏంటంటే మనకి పైన కల్పవృక్షం ఉంటుంది. ఫుడ్ గురించి మాట్లాడాలండి. లంచ్ దర్శనం అయిపోయిన తర్వాత చేసాము. One of the best lunch అని చెప్పుకోవచ్చు. The best lunch ఇచ్చారు ఇక్కడ సాయి నివాస్లో. చార్జ్ చేయడం కూడా చాలా తక్కువ చార్జ్ చేశారు. అంటే ఫుల్ థాలీ వచ్చింది 200 పర్ పర్సన్. బట్ అది చాలా తక్కువ వాళ్ళు ఇచ్చిన ఫుడ్కి అండ్ క్వాలిటీకి. అండ్ లెమనేడ్ కాదు కానీ వాటర్లో ఇంత ఎండలో తిరిగాం కదా, వాటర్లో ఒక లెమన్ జస్ట్ కట్ చేసి మనకి మింట్ లీవ్స్ వేసి ఇచ్చారు. చాలా రిఫ్రెషింగ్గా ఉంది ఇంత తిరిగిన తర్వాత. బట్ ఆ జర్నీలో ఒక మెమొరీ ఏంటి, ఆ ఫుడ్ కూడా అనమాట. ఆ లంచ్ కూడా మీరైతే పక్కా చేయండి అక్కడికి వెళ్తే. చాలా చాలా టేస్టీగా ఉంది ఫుడ్ మాత్రము. మనము మనము ఓవర్ the ఇక్కడ టాప్కి వచ్చేసాము కల్పవృక్షం ప్లేస్కి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఏదైనా కోరిక ఉంటే రాసి ఇలా ఇక్కడ కట్టేస్తారనమాట. సో మేము కట్టాము, చాలామంది కట్టారు చూడండి. పుట్టపర్తి సాయిబాబాని నమ్మేవాళ్ళు ఆయన దేవుడిగా ఎంత నమ్ముతారో, నేనైతే మెయిన్గా ఆయన చేసిన మంచి పనులకి ఇంకా ఎక్కువ నాకు భక్తి అండి. ఆ ఫ్రీ సర్వీసెస్ కానీ, మెడికల్ సైన్సెస్, ఇంకా కాలేజెస్ కానీ, చాలామందికి తను చేసిన హెల్ప్ కానీ నాకు చాలా ఇష్టము. అలాగా కూడా భక్తి అనుకోండి, నమ్మేవాళ్ళు నమ్ముతారు. నాకైతే అలాంటి గౌరవం కూడా ఉంది. తన వల్ల చాలామందికి హెల్ప్ జరిగింది. హాస్పిటల్లో ఫ్రీ సర్వీసెస్ ఇస్తారు పూర్ పీపుల్కి. అలా కూడా చాలా రెస్పెక్ట్ అండి. ఎన్నో దాన ధర్మాలు చేస్తారు వాళ్ళ ట్రస్ట్ నుండి. ఎన్నో స్కూల్స్ ఉన్నాయి ఆ ట్రస్ట్లో. సో అలా కూడా చాలా నాకు గౌరవం అండి పుట్టపర్తి సాయిబాబా అంటే. ఇక్కడ కూడా చిన్న షాపింగ్ ఉంది. మనం పైకి వచ్చాం కదా కల్పవృక్షం నుండి కిందికి దిగేటప్పుడు షాపింగ్ ఉంది. షాపింగ్ కాంప్లెక్స్ సపరేట్గా కూడా ఉంది, అక్కడ వీడియో మిస్ అయింది. బట్ ఇది కూడా ఒక చిన్న షాపింగ్, ఏదైనా కావాలంటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా రేట్స్ నార్మల్గా ఉంటాయి, ఓవర్ అయితే ఉండవు, ఏదైనా చాలా రీజనబుల్గా ఉంటుంది. మళ్ళీ ఇది మనము ఈవినింగ్ కల్లా స్టేషన్కి వచ్చేసాము. మనకి 6 o'clock train ఉంది. సో 5 o'clock అలా రీచ్ అయిపోయాము. 1 అవర్ లేట్ ఉంది ట్రైన్, బట్ మార్నింగ్ మాత్రం 1 అవర్ బిఫోర్ దించారు ఇంకా. సో ఇలాగా మా టూర్ అయితే జరిగిపోయింది. యాక్చువల్లీ చాలా సింపుల్గా అండ్ స్ట్రెస్ కూడా లేదు, పీస్ఫుల్గా అయిపోయింది, హరీబరీ అవ్వలేదు. సో మీరు నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుంటే ఇలా వెళ్ళిపోండి, బాగుంటుంది పిల్లలతో కూడా. నెక్స్ట్ కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ మనం వెళ్ళేటప్పుడు కూడా ఏంటంటే చూసారా ఆ లైటింగ్, అండ్ మళ్ళీ అదే టన్నెల్లో నుండి మనం బయటికి వెళ్తాము. సో నేను అది చూపించాలనుకున్నాను. మార్నింగ్ 5 o'clock అలా డ్రాప్ అయిపోయిందండి మనము. ఇంకా మేము ఇంటికి వచ్చే వరకు 6 అయిపోయింది, 6 AM morning. So thanks for watching అండి. Please like, share and subscribe to my channel.